Hello, welcome back to our channel. Me girijana veerudu Balu. Friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. అంటే స్త్రీల యొక్క మంగళసూత్రాలని చాలామంది దొంగలు దొంగతనం చేస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా స్త్రీల కోసమే ఇది నేను చేస్తున్నాను. అమ్మ, మీ తల్లులందరికీ నా యొక్క ఖచ్చితంగా మీరు ధైర్యంగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, నేను కొన్ని కొన్ని వాట్సాప్ గ్రూప్లో కొన్ని కొన్ని వీడియోలు చూశాను. అలాగా స్త్రీలు ఒంటరిగా నడిచి వెళ్తుంటే దొంగలేమో ఆ యొక్క మంగళసూత్రాన్ని ఇలా పట్టుకుని లాక్కుని వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో స్త్రీలను చాలామంది స్త్రీలు కూడాను చనిపోవడం అనే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ కూడాను ధైర్యంగా ఉండాలి. మరి మీకు ఎవరైనా ఆ దొంగలు వెనుక నుండి ఇలా మీ మంగళసూత్రాన్ని పట్టుకుంటే ఏం చేయాలనేది చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మీరు ఇలా సింగిల్గా వెళ్తుంటారమ్మా, చూడండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సింగిల్గా ఉన్నామనేటువంటి ఆలోచన వదిలేయాలి, ధైర్యంగా ఉండాలి. దొంగలు ఆటోమేటిక్గా మనకు ఫాలో అవుతూనే ఉంటారు ఆ మెడలో ఉన్నటువంటి బంగారం తీసేయడానికి. చూడండి, ఏం చేయాలంటే దొంగ ఎప్పుడైనా మీకు చూడండి ఇలా పట్టుకొని అంటే మంగళసూత్రాన్ని తెంపడానికి చూస్తారు. మీరు అమ్మో అని భయపడి మీరు ఏమీ చేయనవసరం లేదు. ముందుగా మీరు ఏం చేయాలంటే అలా మీ వెనుక ఎవరైతే పట్టుకున్నారో మీరు ఇలాగ పిడికిలు చాలా గట్టిగా బిగించుకొని మీరు ఏం చేస్తారంటే ఒకటే దెబ్బ ఇలా కొట్టండి, పర్లేదు, మీకు ఎంత శక్తి ఉంటే అంత దెబ్బ కొట్టండి, పర్లేదండి. అలా కానీ కొట్టినట్టయితే ఖచ్చితంగా అవతల వాడు కూడా భయపడతాడు, మీరు రక్షణగా ఉంటారు. తర్వాత మీ మంగళసూత్రం లేదా బంగారము కాపాడుకున్నటువంటి వ్యక్తులు మీరు అవుతారు అనమాట. ఓకేనా?